రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలను అందించేందుకు దరఖాస్తులు స్వీకరణ నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. శనివారం నాడు ప్రజా పాలన కార్యక్రమంలో భాగంగా తొమ్మిదో వార్డ్ PSML కాలనీలో ఏర్పాటు చేసిన ప్రజా పాలన కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ నల్ల శివలక్ష్మి సత్యం గౌడ్తో కలిసి ప్రజల నుండి సంక్షేమ పథకాల దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ పట్టణ ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలకు దరఖాస్తులు అందించి సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం అధికారులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
ప్రజాపాలన ప్రోగ్రాము ఈరోజు నైన్త్ వార్డులో జరుగుతుంది. దీనికి ప్రజల అంటే ఇది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలను. వైట్ కార్డు ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవాలను. దీనికి దీనిలో ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్, వాళ్ళ సెల్ నెంబర్ రాస్తే సరిపోతుంది. ప్లస్ అన్ని కాలంలో కరెక్ట్ ఫిలప్ చేయాలి. ప్లస్ ఇది అందరూ మరి ఇక్కడ పబ్లిక్ మాత్రం మంచిగా ఉపయోగించు చాలా మంది వచ్చారు. దీన్ని అందరూ మంచిగా ఉపయోగించుకోవాలని ఈరోజు ఇప్పటి వరకు ఆరు వేల ఐదు వందల డెబ్బై అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది సదాశివపేట మున్సిపాలిటీ మొత్తం మీద. ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు రిసీవ్ చేసుకున్నాయి ఇరవై మూడు వందల నలభై నాలుగు అప్లికేషన్ రిసీవ్ చేసుకున్నాము. అవి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇప్పటికీ ఇంకా అప్లికేషన్స్ వచ్చి ఉంటాయి. అప్లికేషన్స్ ఇస్తున్నారు, వస్తున్నాయి. ఇప్పటి వరకు మున్సిపల్లో రిసీవ్ చేసుకున్నాయి పదమూడు వేల ఐదు వందలు రిసీవ్ చేసుకున్నాము. ఇంకా మా దగ్గర కూడా అందుకే వార్డ్ వైజ్ డిస్ట్రిబ్యూట్ చేయంగా కూడా ఇంకా మూడు వేలు మా దగ్గర ఉంది.